ఓం నీలాంజనసమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండసంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శం శనైశ్చరాయ నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. పండుగలు పర్వదినాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ నెల 6వ తారీఖు జూన్ 2024 గురువారం నాడు జరగబోయేటువంటి శని జయంతి గురించి మనం ఈ యొక్క వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. జ్యేష్ఠమాసం ముందు వచ్చేటువంటి అమావాస్యని శని జయంతిగా మనం అందరం కూడా పురస్కరించుకుంటాం. శనైశ్వరుడు జన్మించినటువంటి తిథిగా ఈ యొక్క శని జయంతిని శాస్త్రాలన్నీ కూడా వర్ణిస్తూ ఉంటాయి. ఈ శని జయంతి రోజు మనం చేసేటువంటి శనైశ్వర ఆరాధన చాలా విశేషాన్ని సంతరించుకుని ఉన్నది. 100 శని త్రయోదశులు చేస్తే ఎంత పుణ్య ఫలితం మనకు దక్కుతుందో, ఈ యొక్క శని జయంతిని మనం శనైశ్వరుడి యొక్క ఆరాధనతో పురస్కరించుకుంటే గనక అంత విశేషమైనటువంటి ఫలితం మనకి కలుగుతుంది అని చెప్పేసి వేదశాస్త్రం చెప్తుంది. అసలు నవగ్రహాల్లో అందరికన్నా కూడాను శనైశ్వరుణ్ణి ఉత్తమమైనటువంటి స్థానంగా దీర్ఘకాలిక గ్రహంగా వర్ణిస్తూ ఉంటుంది జ్యోతిష శాస్త్రం. శనైశ్వరుడి యొక్క పేరు వినబడంగానే ఎంతటి వాడికైనా వెన్నులో వణుకు పుట్టడం అనేటువంటి సహజం. ఎందుకంటే ఆయన కర్మ ఫలదాత. తెలిసో తెలియకో మనం ఈ యొక్క జన్మలో చేసుకున్నటువంటి కర్మాలకు తగినటువంటి ప్రతిఫలాలను కలగజేస్తుంటాడు ఆ శనైశ్వర భగవానుడు. అయితే దీంట్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే కనుకను విశేషంగా రాశిరీత్యా ఏలినాటి శని దోషం కానీ, అష్టమ శని దోషం కానీ, అర్ధాష్టమ శని దోషం కానీ, శని మహర్దశ నడుస్తున్నటువంటి వారికి మరింత శని యొక్క ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది. ఈ శని ప్రభావం ఉండడం వల్ల వృత్తిపరమైనటువంటి హాని, ధనపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే రుణపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి ప్రతిబంధకములు, కుటుంబపరమైనటువంటి చికాకులు ఇవన్నీ కూడా వెంబడిస్తూ ఉంటాయి ఈ యొక్క శని పీరియడ్ అనేటువంటి సరిగ్గా లేకపోవడం వల్ల. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుకను మనకి ఏనాటి శని దోషం ఉన్నటువంటి వారు మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారు, అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు కర్కాటక రాశి వారు, అర్ధాష్టమ శని ప్రభావాన్ని చూస్తున్నటువంటి వారు వృశ్చిక రాశి వారు. వీరి మీద ఈ యొక్క శని ప్రభావం అనేటువంటిది 2025 వరకు కూడాను ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ శని జయంతి రోజు శనేశ్వరుడు యొక్క ఆరాధన వీరికి చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలగజేస్తుంది. సలే గురువు గారు, మాకు జాతకం లేదు, జాతకం లేనటువంటి వారికి ఏ విధమైనటువంటి ఆరాధన చేసుకుంటే మంచిదంటే కనుకను ఇందాక నేను పైన చెప్పినటువంటి ప్రభావాలు కనపడుతున్నటువంటి వారందరూ కూడాను శనైశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల వారికి ఆ యొక్క ఇబ్బందుల నుంచి విముక్తి అనేటువంటిది లభిస్తుంది. అసలు ఏ విధమైనటువంటి ఆరాధన చేయాలి ఈ రోజంటే కనుకను మీ దగ్గరలో ఉన్నటువంటి శని దేవాలయానికి వెళ్ళి చక్కగా ముందుగా తలారా స్నానం ఆచరించేసి, వీలుంటే కనుక నల్ల బట్టలు కట్టుకునేసి ఆ శని భగవంతుడి దగ్గరికి వెళ్ళేసి చక్కగా 9 ప్రదక్షిణాలు చేసి శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోవడము చాలా విశేషమండి. వీలుంటే కనుక ఈరోజు శని జపము, శని హోమము, నువ్వులు దానం చేయడం అనేటువంటిది కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలగజేసి మీ మీద ఉన్నటువంటి శని ప్రభావాన్ని పూర్తిగా తగ్గించవేస్తుంది. శని యొక్క శుభ అనుగ్రహం అనేటువంటిది మీకు తప్పనిసరిగా లభిస్తుంది. అలాగే ఈరోజు జమ్మి చెట్టుకు కూడాను 19 ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టు మొదల్లో కూడా నువ్వుల నూనె దీపారాధన వెలిగించడం వల్ల కూడాను కార్యసిద్ధి నెలకొని గ్రహదోషములు గండదోషములు తొలగిపోతాయని చెప్పేసి శాస్త్రవాక్కు. మహత్తరమైనటువంటి యొక్క శని జయంతి రోజు ఈశ్వరుడి యొక్క ఆరాధన కూడా చాలా విశేషాన్ని సంతరించుకుని ఉంది. ఈరోజు శివాలయ దర్శనం కానీ శివాభిషేకం కానీ సకలములైనటువంటి అభీష్టములన్నీ కూడాను నెరవేరుస్తాయి అని చెప్పేసి శాస్త్రవాక్కు. కాబట్టి ఈ యొక్క మహత్తరమైనటువంటి శని జయంతిని ప్రతి వారు పురస్కరించుకోండి. అంటే శని దోషం ఉన్న వాళ్లే చేసుకోవాలని ఎక్కడా కూడా అని చెప్పలేదు. శనైశ్వరుడి యొక్క ఆరాధన సకల గ్రహాల యొక్క శుభ అనుగ్రహాన్ని కలగజేస్తుంది. కాబట్టి సకల ప్రతిబంధకాలు తొలగిపోయి జీవితంలో సుఖజీవనాన్ని అనుగ్రహించమని, శనైశ్వరుడి యొక్క కృపను మనకు కలగజేయమని శని భగవాన్ని ఈరోజు పూజించేటటువంటి ప్రతి వారికి కూడాను శనైశ్వరుడి యొక్క శుభమైనటువంటి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని చెప్పి శాస్త్రవాక్కు. కావున ప్రతి ఒక్కరు కూడాను ఈరోజు శనైశ్వరుణ్ణి మీ యథాశక్తిగా ఆరాధించి శని ప్రతిబంధకములు, శని గ్రహదోషములన్నీ నుంచి కూడా విముక్తి పొంది శనైశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి శుభానుగ్రహాన్ని పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.